అందరికీ నమస్తే అండి, నేను మీ చిన్ని. Welcome back to Chinni's Kitchen. ఈరోజు మన వీడియోలో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి మునగాకు గోధుమ రవ్వ ఉప్మా అండి. రొటీన్గా అందరూ వెజిటేబుల్స్ ఉప్మా అని, ప్లెయిన్ ఉప్మా అని చేసుకుంటూ ఉంటారు, కానీ ఒక్కసారి ఇలా మునగాకు ఉప్మాను ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను చూపించబోయే విధంగా చేసుకుంటే చేదు అనే మాట అస్సలు ఉండదండి. ఇక్కడ నేను 1 గ్లాస్ వరకు రవ్వను తీసుకుంటున్నానండి. ఇది 300 గ్రామ్స్ వరకు ఉంటుంది. దీన్ని 3 to 5 మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇప్పుడు కడాయిలో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను వేసుకుని దోరగా వేయించుకోండి. ఇది దోరగా వేగాక కట్ చేసి పెట్టుకున్న 5 నుండి 6 పచ్చిమిర్చీలను వేసుకొని వేయించుకోండి. ఈ పచ్చిమిర్చీలు వేగాక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ టొమాటోను వేసుకుని టొమాటో మగ్గాక ఒక కప్పు వరకు మునగాకును తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఈ మునగాకును ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి, లేదంటే ఈ ఆకు చేదుగానే ఉండిపోతుందని గుర్తుంచుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రవ్వకి 2.5 గ్లాసుల నీరుని తీసుకుంటున్నాను. మీకు మరీ సాఫ్ట్గా కావాలంటే 3 గ్లాసుల వరకు తీసుకోండి. చివరగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకొని కలుపుకోండి. ఇలా వాటర్ బాయిల్డ్ అవ్వడం స్టార్ట్ అయ్యాక ముందుగా వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వను వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా ఉప్మాలో వాటర్ మొత్తం అయిపోయాక ఫైనల్లీ ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకొని 5 to 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. చివరగా అరచెక్క నిమ్మకాయను పిండుకొని మిక్స్ చేసుకుందాం. అంతే అండి, సింపుల్ అండ్ హెల్దీ మునగాకు ఉప్మా రెడీ. మీరు ట్రై చేసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని Subscribe చేయడం మర్చిపోకండి.